వైసీపీ ప్రభుత్వ హయాంలో నిర్వీర్యమైన యువతను ఆటల దిశగా ప్రోత్సహించడం అభినందనీయమని గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి అన్నారు. పరుచూరి వీర్రాఘవులు సేవా సంఘం వ్యవస్థాపకులు సంజీవరావు ఆధ్వర్యంలో జిల్లా స్థాయి క్రికెట్ టోర్నమెంట్ శుక్రవారం ప్రారంభమైంది. శ్యామలానగర్ ఐకో పార్క్ సమీపంలోని రైల్వే గ్రౌండ్స్ లో ఐదు రోజుల పాటు జరగనున్న ఈ పోటీలను మాధవి ప్రారంభించారు. ఆటలో పాల్గొన్న ప్రతి ఒక్కరూ క్రీడా స్ఫూర్తిని ప్రదర్శించాలని సూచించారు. ఇన్ఛార్జ్ మేయర్ సజీలా మాట్లాడుతూ జిల్లా స్థాయి పోటీల్లో వంద జట్లు పాల్గొనడం శుభ పరిణామని కొనియాడారు. సంజీవరావు మాట్లాడుతూ యువతలో ప్రతిభను ప్రోత్సహించడానికి ఈ పోటీలు నిర్వహించామని చెప్పారు. శ్రీకాంత్, సయ్యద్ చాంద్, పవన్ కుమార్, అరవింద్, సీతయ్య, రవి, అనాస్, శ్రీను, శివ, రామకృష్ణ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఈరోజు సంజీవరావు గారి నాన్నగారైన పర్చూరి వీర్రాఘవులు గారి మెమోరియల్గా క్రికెట్ ఆటని ప్రారంభించడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా అన్ని టీమ్స్తో ఈరోజు ఈ యొక్క క్రికెట్ ఆటని ప్రారంభించుకోవడం జరిగింది. ఒక ఐదు రోజుల పాటు జరుగుతున్న ఈ ఆటలో అందరూ కూడా చాలా ఉత్సాహంగా పాల్గొనే పాల్గొనడానికి సిద్ధంగా ఉన్నారు. దాదాపుగా డెబ్బై టీంలు ఇందులో పాల్గొని ఈ ఆటలో ఔత్సాహికులు అందరూ ఈ పెద్ద కప్పుని విన్ అవ్వడం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఈరోజు యువత ఏ పని లేకుండా ఎటు పోతుందో తెలియకుండా గత ఐదేళ్లుగా నిర్వీర్యం అయిపోయిన పరిస్థితి మనకు కనపడుతూ ఉంది. మాదక ద్రవ్యాలకి లేదంటే పని పాట లేని పరిస్థితుల్లోకి ఈరోజు యువత మనం చూస్తూ ఉన్నాము. చాలా బాధాకరమైన విషయము. అలాంటి యువతని ఒక స్ట్రీమ్ లైన్ చేయడానికి ఆటలు అనేవి చాలా ఉపయోగపడతాయి.
ఈరోజు జిల్లా స్థాయి టోర్నమెంట్కి నన్ను ఆహ్వానించిన సంజీవ్ గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఆయన తండ్రి గారు వీర రఘురావు గారి మెమొరీతో ఈరోజు ఇంత మంచి కార్యక్రమాన్ని యువత కోసం ప్రారంభించటం ఇది ఫస్ట్ ఇయర్ అంటున్నారు. చాలా సంతోషంగా ఉంది. ప్రతి సంవత్సరం ఇలాగే ఈ యొక్క టోర్నమెంట్స్ జరగాలి. జిల్లా స్థాయి పోటీ నుంచి ఇంటర్నేషనల్ స్థాయి వరకు కూడా ఆయన ఈ ప్రతి ఒక్క ప్రోగ్రామ్ని లెవెల్ కండక్ట్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇందాక చెప్పినట్టు హండ్రెడ్ టీమ్స్ వరకు ఆడుతున్నారు. ప్రతి ఒక్క
పేరు సంజీవరావు అండి. పరుచూరి వీర్రాఘవులు మా నాన్నగారు. ఆయన మాకు ఎప్పుడూ చిన్నప్పుడు చెప్తూ ఉండేవాడు, పది మందికి సాయం చేస్తూ ఉంటే మనకి ఏదో ఒక రకంగా మేలు జరుగుతూ ఉంటుంది అనే ఉద్దేశంతో చెప్తూ ఉండేవాడు. అదే స్ఫూర్తి తీసుకొని నేను రెండు వేల ఆరులో ఈ సేవా సంఘాన్ని నియమించడం జరిగింది. రెండు వేల ఆరు నుంచి ఇప్పటి వరకు ప్రతి నెల ఇరవై మంది వృద్ధులకు కానీ వితంతులకు కానీ ఐదు వందల రూపాయల చొప్పున పింఛనిచ్చుకుంటూ వస్తున్నాను. గత ఏడు నెలల క్రితం ఇదే మేడం గారి సమక్షంలో స్కూల్ పిల్లలకి ముప్పై ఐదు నుంచి నలభై మందికి బ్యాగ్స్, బుక్స్ ఇవ్వటం జరిగింది. ఇదే క్రికెట్ కూడా పిల్లలు మేడం గారు అన్నట్టు గంజాయికి, వ్యసనాలకి గత ప్రభుత్వంలో అలవాటు పడి రోడ్లమ్మట తిరగటానికి అయిపోతున్నారు వచ్చారు. దానికి నా వంతుగా ఆ ప్రోగ్రాంలో ఇంకొకటి చేయాలని నా మనసులో తలపించింది. ఆ ఉద్దేశం ఏంటి అని అంటే, గవర్నమెంట్ నుంచి మనం కార్యకర్తలుగా టీడీపీ పార్టీకి ఉన్నవాళ్ళం, మేడం గారు సహకారంతో నేను కూర్చొని మాట్లాడాలనుకుంటున్నాను. ప్రతి నెల గవర్నమెంట్ ఇచ్చే నాలుగు వేల రూపాయల పింఛన్ని ఇద్దరికి చొప్పున ఇవ్వాలనేది నా మనసులో ఉన్న సంకల్పం. ఎందుకంటే మనకు వచ్చే ఆదాయంలో మనం ఒక ఇద్దరికి సాయం చేస్తే మనల్ని చూసి ఇంకో పది మంది సాయం చేస్తారనే ఉద్దేశం అయితే నాకుంది. ఆ అట్లాంటిది గవర్నమెంట్ ద్వారా నాకు ఇప్పించే ఏర్పాటు చేయాలని చెప్పేసి ఎమ్మెల్యే గారిని కానీ మేయర్ గారిని కానీ కోరటం జరుగుతుంది.